హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీ చూద్దామండి. దీన్ని కనీసం నెలలో ఒక్కసారైనా తిన్నారంటే పిల్లలకి, పెద్దలకి, ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉండటమే కాకుండా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉండటం వల్ల లేడీస్లో కలిగే నడునొప్పి వంటి వాటిని, పెద్దల్లో మోకాళ్ళ నొప్పులు వంటి వాటిని తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ స్వీట్ని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తవారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వాటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో ఒక 3 క్యారెట్స్ని పెద్దగా ఉండే రంధ్రాల వైపు ఇలా తురుముకొని తీసుకోవాలి. ఈ క్యారెట్ తురుముని వేసిన తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ అనేది సాఫ్ట్గా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1-2 నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోతుంది. అప్పుడు మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు క్యారెట్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. క్యారెట్లో కెరటిన్ ఇంకా విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వల్ల ఇది కంటి చూపుకి చాలా మంచిది. అంతేకాకుండా హార్ట్ హెల్త్కి, డైజెషన్కి కూడా చాలా మంచిది. ఇందులో ఇది కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి గ్లోయింగ్ స్కిన్ని ఇంకా డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మూత పెట్టి ఇది మగ్గే లోపల వేరొక స్టవ్ పై ఒక గిన్నెలో అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక అరకప్పు వాటర్ కూడా వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మనం స్వీట్ అనేది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇది మరింత టేస్టీగా ఉండటం కోసం ఇక్కడ ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది రక్తహీనతని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మనం స్వీట్ని మరింత హెల్తీగా చేసుకోవడం కోసం బెల్లంతో చేసుకుందాం. ఇలా బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ సిరప్ని పక్కనుంచుకోవాలి. ఈ లోపల క్యారెట్ అనేది సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం.
క్యారెట్ బాగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పచ్చి కొబ్బరిని మిక్సీలో కానీ లేదంటే తురుముకొని కానీ తీసుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లల్లో బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ఇది చాలా మంచిది. ఇలా పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు పచ్చిపాలు వేసుకోవాలి. మీకు పాలు అనేది వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇక్కడ స్కిప్ చేసేయచ్చండి. పాలు వేసిన తర్వాత కలుపుతూ మరొక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఈ పాలు అనేది బాగా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ఒక చిన్న బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్ల రాగిపిండిని తీసుకొని అందులో తగినంత వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల పాలనేవి పూర్తిగా ఎగిరిపోయాయి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ని చేసుకుందాం. మనం కలిపి ఉంచుకున్న రాగిపిండిని ఈ పాలు ఇంకా క్యారెట్ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. రాగిపిండి వేయగానే ఉండకట్టేస్తుందండి, కాబట్టి మంటని సిమ్లో ఉంచుకొని వేసుకోవాలి. రాగిపిండి వేసిన వెంటనే మనం ముందుగా కరిగించి ఉంచుకున్న బెల్లం సిరప్ను కూడా ఇందులోనే వడకట్టుకుని తీసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ కూడా వేసిన తర్వాత కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ బెల్లం అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. రాగిపిండిలో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఇది కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి వంటి వాటిని తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. స్ట్రాంగ్ బోన్స్ని కూడా ఇస్తుంది. అంతేకాకుండా ఇది హార్ట్ హెల్త్కి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు కొంచెం టైం పడుతుందండి. ఈ నెయ్యి అంతా పీల్చేసుకొని అంచుల వెంట నెయ్యి తేలే వరకు ఉడికించుకోవాలి.
అడుగనేది కొంచెం మందంగా ఉండే గిన్నెలో చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా కలుపుతూ ఒక 10 నిమిషాల వరకు ఉడికించినట్లయితే అంచుల వెంట నెయ్యి తేలుతూ ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఆ స్టేజ్ వరకు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో రాగిపిండి అనేది క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే మీరు పీసెస్గా కట్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. లేదు ఇలా హల్వాలా అయినా బాగుంటుంది అనుకుంటే నేను చూపించినట్లుగా కొంచెం పిండి అనేది తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe Mahi's Easy Kitchen.